అయితే ఇంకా మూట ఉంది పరిశాను. అబ్బా చేప వచ్చింది ఫ్రెండ్స్. అరే అమ్మ చచ్చిపోయింది. అంటే చచ్చిపోతే ఏంటంటే పని చేయదనమాట, ఏ బోట్లు వేసుకోరు, ఇంకా వేస్ట్ ఇది. ఏమైనా పని చేస్తే ఎండు చేపలు పనిచేస్తుంది అనమాట. ఎండు చేపలకు దీన్ని కోసి ఆరబెట్టి, అదే ఉప్పు పెట్టి ఆరబెట్టాలి, అప్పుడు బాగుంటుంది. చింపినా
దులిపి
దులిపేస్తే ఎందుకు పడుతుంది,
దులిపి దులిపేస్తేనే సింపుల్.
ఇదే సింపుల్ నాకు, అంటే నీసు పడిపోతుందని. ఇది ఫ్రెండ్స్ ఎట్లుంది చేప చూడు ఎలా చచ్చిపోయిందో. ఇప్పటికైతే వచ్చిన ఒక 5 చేపల్లో 2 చేపలు చచ్చిపోయి. ఏంటి ఎన్ని పని చేస్తే ఇంకా భారీ లేక మనసొప్పుగా ఉంచుతున్నాం అంతే. ఆ చేపల వల్ల ఎటువంటి యూజ్ ఉండదు. ఒక రోజుకి వచ్చి ఇన్ని చేపలు పడితే ఏముంటుంది ఫ్రెండ్స్? అవన్నీ కలిసి 200-300 కంటే ఎక్కువ రావు. కానీ ఒక కేజీ వాళ్ళు వచ్చేసి 600, 800, 1000 రూపాయలు పర్ కేజీ వచ్చి అంత ఉంటుంది రేట్లు ఇవి. అంటే 50 కేజీల వాళ్ళు కొంటే ఎంత అవుతుందో మీరే లెక్కేసుకోండి. ఇంకా అంటే 50 కేజీలు అంటే ప్రతి సంవత్సరం 50 కేజీలు అయితే తీయము, 100 కేజీలు 200 కేజీలు అట్లా తీస్తాము. మా వాళ్ళు ఏంటంటే చేపలు పడ్డాయంటే ఇంకా ఎక్కువ తీసేస్తారు, 200 కేజీలైనా తీయడానికి వెనకాడరు. ఎందుకంటే అంటే చేపలు పడినప్పుడే వలలు తీయాలి అనే ఒక కాన్సెప్ట్తో ఉంటారు కాబట్టి గట్టిగా తీస్తారు అన్నమాట వలలు. ఫ్రెండ్స్ ఇంకో చేప కూడా వచ్చేస్తుంది. మీ అమ్మ దీని కుమ్మిడే అనుకుంటాను, ఈరోజు ఫలించింది అనుకుంటా. ఇది ప్రాణంతో చేప వచ్చింది. ఇది రవ్వ బాగుంది కదా. ఇది తినాలి ఫస్ట్. ఇది తింటే దీని అమ్మ మామూలు ఉండదు. చూడు ఎంత ఫ్రెష్గా ఉందో. ఇట్లా కొరికి తింటే మామూలు ఉండదు ఇది. ఈ చేపలు ఈరోజు ఎన్ని చేపలు పడినా సరే ఈరోజు కోత మొదలయ్యింది. రాత రాసిన దేవుడు కూడా ఆపలేడు దాంట్లో.
ఓకే, అందగా.
23 ఎక్కేసింది.
ఫ్రెండ్స్, చేప అయితే కనిపిస్తుంది, అందుకే వీడియో ఆన్ చేసాం మళ్ళీనే. అంతే, అంటే కంటిన్యూ వస్తుంది, కాకపోతే మధ్య మధ్యలో కట్ చేస్తున్నాం కదా, అదనమాట పాయింట్. అక్కడ కనిపిస్తుంది చూడండి, చూపి అని అక్కడ అది అది అక్కడ తేలింది చూడ కట్ట పక్కనే. అదిగో.
అరే టైం అయిపోయిందే, మళ్ళీ ఫస్ట్ నుంచి పడుతున్న టైం.
అంజీ
ఆన్ చేశాను.
మధ్యలో ఆగిపోతుందేమో చూస్తూ ఉండదు. చెట్టు పెట్టేసింది ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్న మోసకాల పిల్ల పడ్డది, ఈ కారిపోయినట్టుంది. చూసారా ఎంత చేప పడదా అసలు. ఈ వలకు తగలాల్సిన చేప కాదు ఇది. ఈ చేప ఎలా తగిలిందనే చెప్తానుండు. ఇగో ఫస్ట్ ఇక్కడ వేసుకుంది మూతికి, దీని చిన్న ముళ్ళులా ఉన్నా చూడండి, దీనివల్ల ఇది సచ్చింది అనమాట. ఇగో ఇది తీస్తే సింపుల్గా కారిపోతుంది. ఇదిగో ఇట్లా వచ్చేసింది. ఇంత చిన్న చేప పడడానికి కారణం అదనమాట. చిన్న పిల్లకేసింది చూడు. చూడండి, చేప ఏదో కొంచెం పెద్ద జలగరించింది మొత్తం. చూడండి అక్కడ చేప ఏదో ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఇదేదో పెద్ద చేప అనుకున్నాను. ఇదిగో చూడు, ఏంటిది ఏంటి మాకు ఈ కర్మ. చూడండి ఎలా చేపలు తగులుతున్నాయో. అమ్మ జీవితం, అసలు దీనికి చేపలు తగలాల్సిన చేపనా ఇది?
అడిచి బతికితే బతికితే దాని భారత్.
ఫ్రెండ్స్, ఈ చిన్న చేప కాబట్టి ఇంత చిన్న చేపని చంపినా కూడా వేస్ట్ కాబట్టి, అంటే దీన్ని చంపి దేనికి కూడా మనకు ఉపయోగపడదు. ఇది పెద్దది, ఇది కూడా 10 పిల్లలు పెడితే ఆ పిల్లలు చంపుకున్నా మనం బతకొచ్చు కాబట్టి దీన్ని అయితే ఇడిచిపెట్టేద్దాము. ఎందుకంటే చిన్నపిల్లలు మ్యాక్సిమం చంపకూడదని ప్రతి ఒక్కరు అనుకుంటారు. చూడు ఎలా ఉందో చేప, బాగుంది కదా, ఇడిచిపెడదాం. కెమెరా దగ్గర పోయింది ఫ్రెండ్స్. పెద్ద చేపలు పడవా ఫ్రెండ్స్? అందరూ కూడా దేవుని ప్రార్థించండి పెద్ద చేపలు పడాలని. మీకు మంచి మంచి వీడియోలు తీసి పెడతాను. పెద్ద చేపలు పడితేనే మంచి వీడియోలు వస్తాయి. చేపలు పడట్లేదు, ట్రై చేస్తున్నాము, అన్ని వలలు వేస్తున్నాము, పెద్ద వలలు చిన్న వలలు అన్నీ కలిపి.
కానీ పడట్లేదు. చెరువులో అయితే చేపలు వస్తూనే ఉంటాయి. ఇక్కడ నది కాబట్టి మనం ఈ పెంచిన చేపలు కాదు, ఒకప్పుడు గవర్నమెంట్ వేసేది, అంటే పిల్లలు తెచ్చి వేసేది. కానీ ఇప్పుడు అట్లా కాదు, గవర్నమెంట్ కూడా పట్టించుకోవడం మానేసింది. అసలు ఈ నదిలో చేపలే లేవు. ఈ నదిలో వచ్చేసి ఈ కృష్ణా నదిలో, ఈ శ్రీశైలం డ్యాంలో, అంటే శ్రీశైలం అనే ఒక ప్రాజెక్ట్లో ఎంతమంది బతుకుతారంటే మినిమం ఒక దగ్గర దగ్గరకు ఒక 1000-1200 కుటుంబాలు బతుకుతాయి ఇక్కడ ఈ నదిని నమ్ముకొని. ఇలాంటి నదులు ఇంకా, అంటే ఇలాంటి డ్యాములు, నది ఒకటైనా కూడా ఇలాంటి డ్యాములు ఇలా పొడుగ్గా వెళ్ళిపోతే చాలా ఉన్నాయి. ఇలాంటి చాలా ఉన్నాయి. ఇవన్నీ చేయాలంటే ఇంకా చాలా వీడియోలు వస్తాయి. అంటే ఒక్కొక్క నదిలో ఒక్కొక్క ఉంటారు అన్నమాట. అంటే మ్యాక్సిమం అంతా మత్స్యకారులే ఉంటారు. ఒకప్పుడు అంటే మేమంటే సముద్రంలో వేట చేయలేదు, కానీ మా నాన్న వాళ్ళు కానీ మా తాతలు కానీ వాళ్ళందరూ సముద్రంలో వేట చేసిన వాళ్ళే. వాళ్ళందరూ సముద్రంలో చేసి అక్కడ ప్రాణాలకు రిస్క్ అంటే ఎవరికి కూడా తమ పిల్లల్ని సముద్రంలో పంపించి ప్రాణాలకి రిస్క్ అంటే కొంచెం కష్టం కాబట్టి మా నాన్నకి అది ఎందుకో నచ్చలేదు కాబట్టి మమ్మల్ని అయితే తీసుకొచ్చి కృష్ణానదిలో పెట్టాడు. చిన్నప్పటి నుంచి ఇక్కడే పెంచి, మేమైతే చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగి పెద్ద అయ్యాము. ఇది పరిస్థితి అనమాట. మా నాన్నగారు కూడా అక్కడ సముద్ర వేటకి వెళ్ళి, మా నాన్న ఒక్కడే వెళ్ళేటోడు, మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్ళలేదు సముద్ర వేటకి. కానీ మేము ఒకసారి వెళ్ళి చూడాలి కాబట్టి మేమైతే చాలాసార్లు ఒక 10 సార్లు అయితే నేను వెళ్ళడం జరిగింది. అది కూడా నాకు నేను పెద్ద అయిన తర్వాత ఒక 25 ఇయర్స్ అలా వచ్చిన తర్వాత నేను వెళ్ళడం అయితే జరిగింది. అప్పటి వరకు అయితే పంపించలేదు, ఎందుకంటే ఏమవుతుందో అని ఒక భయం అనమాట అది. అందుకే ఈ శ్రీశైలం నదిలో తీసుకొచ్చి ఇక్కడ పెంచాడు అనమాట మమ్మల్ని. మాకు చదువులు అంటే పెద్దగా లేవు, లైట్ లైట్గానే ఒక 2వ తరగతి 3వ తరగతి ఒక 5 అంతే, 5 వరకు అలా చదువుకున్నాము అంతవరకే. ఇంకా మాకు తెలిసిందంతా ఒకటే, చేపలు పట్టుకోవడం, బోట్లు వస్తే ఆ బోట్లకి వేయాలి అంతే. చేట్లు ఉంటారు కదా వాళ్ళకి అమ్మాలి, చేపలు పట్టుకోవడం అమ్ముకోవడం అంతే, ఇంకా అంతకు మించి తెలియదు. ఓకే, వల్ల అయితే అయిపోయి ఇంకా 2 మడతలు ఉన్నాయి. మడతలు అంటే ఇంకా ఒక 4-5 కేజీల వల ఉన్నది, అది ఎత్తేసుకుంటే ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇక ఇంకేం లేవు చేపలు అయితే ఇవే, ఇంకేం పడలేదు.
ఇవే చేపలు ఈరోజు. నాకు తెలిసి మేము వచ్చాం కాబట్టి ఇవి కూర చేసేయడమే. అంటే చాలా రోజులకి వచ్చాం కదా ఈరోజు, మా వల్ల వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది. ఎందుకంటే వచ్చిన 200-300 కూడా మేమే తినేస్తాం ఇప్పుడు. ఆ తినే వీడియో కూడా పెడతాం మీకు.